సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలంలోని ఇంద్రేశం గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రాథమికోన్నత పాఠశాలలో ఈరోజు స్కూల్ బ్యాగ్స్, డ్రెస్సులు, బుక్స్, టాకింగ్ స్లేట్ మెడ్వాన్ ప్రోత్సాహంతో పార్కర్ కంపెనీ వాళ్ళు అందించినటువంటి స్కూల్ పిల్లల బ్యాగ్స్ ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్కర్ వాళ్ళు బీద విద్యార్థులను ప్రోత్సహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం నేను చాలా అభినందిస్తున్నానన్నారు. ఈ సహకారం తమ ఇంద్రేశం గ్రామ పంచాయతీ పాఠశాలలో జరుగుతున్నందున తాము వాళ్లకు జన్మజన్మల రుణపడి ఉంటామని కోరుకుంటున్నానన్నారు. ఇదే సందర్భంగా పార్కర్ యాజమాన్యం శ్రీ లక్ష్మి మాట్లాడుతూ ఇలాంటి అవకాశం గవర్నమెంట్ స్కూల్ వాళ్లకు ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి సంస్థకు మేమెంతో రుణపడి ఉంటామని, అలాగే మా చేత ఇలాంటి పేద విద్యార్థులకు వస్తువులు అందించడం వలన తమకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా తాము ఎన్నో చేయాలని అనుకుంటున్నామని, మీ పాఠశాలకు ఏవైనా అవసరాల నిమిత్తం మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు ఏ శ్రీనివాసరావు, సత్యనారాయణ, లక్ష్మణ్, సుహాసిని టీచర్, సాయిలు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ బండి శాంతి హరిశంకర్, మాజీ సర్పంచ్ దండు నర్సింహులు, మాజీ సర్పంచ్ బండి హరిశంకర్, మాజీ ఎస్ఎంసీ చైర్మన్ బండి పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
చీర కట్టేసి ఫంక్షన్ అన్ని కలిపి చేస్తారు ఒకటే ఫంక్షన్. అట్లా మనం మూడు ప్రోగ్రామ్స్ కలిపి చేస్తున్నాం కాబట్టి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలు మన పాఠశాలకు పేద విద్యార్థుల కోసం తపించి సొంత లాభము కొంత మానుకు పొరుగు వారికి తోడ్పడమైనటువంటి ఆ నినాదాన్ని వాళ్ళు ఆచరిస్తూ వారి యొక్క లాభాల నుంచి కొంత పేద పిల్లల కోసం కేటాయిస్తూ విద్యాభివృద్ధి కోసం కేటాయిస్తున్నటువంటి పాఠశాల, ప్రభుత్వ పాఠశాల ఏవైతే నీడీ స్కూల్స్ ఉన్నాయో పేద పిల్లలు చదువుతుండ్రో ఆ పిల్లలకు ఏదో ఒక సహాయం చేయాలి, వాళ్ళ విద్యాభివృద్ధికి దోహదపడాలనే ఉద్దేశంతో సహకరిస్తున్నటువంటి పార్కర్ ప్రతినిధులు శ్రీ లక్ష్మీ మేడం మరియు వారి టీంకి ధన్యవాదాలు. Thank you very much. గట్టిగా చెప్పండి. స్వాగతం. అలాగే ఆర్థిక సహకారం అందించినప్పటికీ కూడా దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసేటువంటి ఒక సంస్థ కావాలి మనకు. డబ్బులు ఇస్తారు కావచ్చు, దాన్ని కరెక్ట్గా యూజ్ చేసేటువంటి సంస్థ కావాలి. కాబట్టి మధ్యవర్తిత్వంగా మా మదన్న డైరెక్టర్గా ఉన్నటువంటి మెడ్వాన్ సంస్థ ప్రతినిధులకు చాలా చాలా సంతోషం, స్వాగతం, సుస్వాగతం పలుకుతా ఉన్నాను. ఇక మన ప్రజాప్రతినిధులు, మన ఇప్పుడు పాఠశాల కమిటీలు, ఇంతకుముందు ఎస్ఎంసి ఉండే, ఎస్ఎంసి చైర్మన్ బండి పురుషోత్తం గారు మనకు 10 సంవత్సరాలుగా మనకు పాఠశాల అంకిత భావంతో పనిచేస్తా ఉన్నారు. వారు విద్యాభివృద్ధి కోసం, పాఠశాల అభివృద్ధి కోసం ఎంతో కృషి చేసినటువంటి పురుషోత్తం గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అట్లాగే ఇటీవల ఈ సంవత్సరం విద్యా సంవత్సరం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అని ఏర్పడ్డది. ఈ స్కూల్ చైర్మన్ అంటే ఎస్ఎంసి చైర్మన్ అనే పదాన్ని తీసేసి తల్లులైతే పిల్లల్ని సరిగ్గా పట్టించుకుంటారనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఏం ఆలోచించారంటే ఒక అమ్మలైతే ఆ యొక్క పిల్లలకు బాగోగులు పట్టించుకుంటారు అనే ఉద్దేశంతో ఎవరైతే మహిళా మండలిలో ఆ గ్రామానికి అధ్యక్షులు అయితే ఎవరు ఉంటారో వారిని ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అధ్యక్షుడిగా తీసుకోవడం జరిగింది. ఆ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అధ్యక్షులైనటువంటి బండి శాంతి గారికి స్వాగతం, సుస్వాగతం.
అట్లా
ఫస్ట్ ఇక్కడ విచ్చేసిన సభకి అందరికీ నమస్కారం. అండ్ ఇప్పుడు బదిలీలు అయ్యాయి అని చెప్పారు, తర్వాత ప్రమోషన్స్ వచ్చాయి అని చెప్పారు. సో మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు and all the best, congratulation. తర్వాత ఇప్పుడు ఈ ఈవెంట్ అన్నది చాలా బాగా అద్భుతంగా ఆర్గనైజ్ చేశారు. ప్రతిదీ ఇప్పుడు గుర్తుండిపోయేటట్టు ఉంది. తర్వాత ఇవన్నీ చాలా ప్రత్యేకంగా చేశారు. ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఇది ఇనాగ్రేషన్ ఇవన్నీ చేయడము, ప్లే గ్రౌండ్ ఓపెన్ చేయడము చాలా ఆనందంగా ఉంది. సో ఇవన్నీ కూడా మీరందరూ ఎడ్యుకేషన్ కిట్స్ ఇవన్నీ మంచిగా ఇప్పుడు సార్ చెప్పినట్టు అవి ఏదో ఫ్రీగా వచ్చాయి అని చెప్పి తీసుకున్నప్పుడు ఉత్సాహంగా తీసుకుని దాని తర్వాత అవన్నీ అదేంటి కేర్ చేయకుండా అట్లా కాకుండా దాన్ని అంతని మంచిగా ఉపయోగించుకొని మీరందరూ మంచిగా చదువుకోండి. ఇక్కడ మెడ్వాన్ సంస్థ కూడా ఎంతో కృషి చేసి ఈ మోడల్ స్కూల్గా చేయాలని చెప్పి ఎంతో కృషి చేస్తున్నారు. వాళ్ళ కృషికి ప్రతిఫలంగా మీరు మంచిగా చదువుకుని పెద్ద పెద్ద ఉద్యోగాలు, ఇప్పుడు పోచయ్య గారు, తర్వాత నరసింహులు, వీళ్ళు పంచాయతీ ప్రెసిడెంట్లు అయినట్టు మీరందరూ కూడా ఫ్యూచర్లో మంచి హోదాగా మీరు టీచర్ల వాళ్ళు, ప్రిన్సిపల్స్, తర్వాత పంచాయతీ ప్రెసిడెంట్స్, అట్లాగా పెద్ద పెద్ద ఉద్యోగాలు అందరూ మీరందరూ చేసుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నాను. ఓకే, సో తర్వాత మీకు ఈ ప్లే గ్రౌండ్ ఇచ్చారు కదా అని చెప్పేసి దాన్ని ఏదో అంటే రష్గా వెళ్ళిపోయి వాటిని సేఫ్టీగా చూసుకోకుండా స్పీడ్గా ఏంటి ఉయ్యాలలు ఊగడము, దాని నుంచి జారిపడి దెబ్బలు తగులుచుకోవడము అట్లాంటివన్నీ చేయకండి. నిదానంగా ఆడుకోండి, మంచిగా ఉపయోగించుకోండి. ఇప్పుడు పార్కర్ సంస్థలో కూడా సేఫ్టీకి చాలా ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. ఏదైనా సరే ఫస్ట్ సేఫ్టీ తోటే స్టార్ట్ అవుతుంది అనమాట. చిన్న దెబ్బ తగిలినా కూడా అది చాలా సీరియస్ గా తీసుకుంటారు. సో అట్లాగే పార్కర్ సంస్థ మీ అందరినీ అడాప్ట్ చేసుకుంది కాబట్టి మీరందరూ కూడా మా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే. ఓకే, సో మీరందరూ కూడా సేఫ్ గా ఉండండి, మంచిగా చదువుకోండి, స్కూల్ కి మంచి పేరు తీసుకురండి. అంతే నాకు. Thank you.
ఈరోజు ఇంద్రేశం పాఠశాలలో పేద విద్యార్థులకు ఒక మంచి విద్యను అందించే క్రమంలో మంచి సౌకర్యాలను కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా విద్యార్థులందరికీ కూడా ఎడ్యుకేషన్ కిట్స్ పార్కర్ వారి ఆర్థిక సహకారంతో మెడ్వాన్ సంస్థ ప్రతినిధులు ఈరోజు అందజేయడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే చాలామంది పేద పిల్లలు ఆ ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు మాత్రం ప్రభుత్వ పాఠశాలకు వస్తున్నటువంటి క్రమంలో వీళ్ళు కూడా కార్పొరేట్ స్థాయిలో విద్యను మరి ఏదైతే వాటి పోటీగా మన పాఠశాల కూడా ఉంది అని చెప్పడానికి ప్రైవేట్ పాఠశాల ధీటుగా మనం కూడా uniforms, education kits, tie, bag, shoe, everything support చేసి వారికి కూడా ఒక మానసిక స్థైర్యాన్ని కల్పించి పాఠశాల విద్యాభివృద్ధిలో పేద విద్యార్థులకు వెన్నంటి ప్రోత్సహిస్తున్నటువంటి పార్కర్ మరియు మెడ్వాన్ సంస్థ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు కూడా గత సంవత్సరం కూడా ఇద్దరు వాలంటీర్స్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇలా ఉపాధ్యాయుల కొరత ఉండడం వల్ల వాళ్ళని వారి దృష్టికి తెచ్చిన వెంటనే ఇద్దరు వాలంటీర్స్ కూడా వారు ఆర్థిక సహకారం అందించి చేయడం జరిగింది. అలాగే మన పాఠశాలలో చాలా వాటర్ ప్రాబ్లం ఉండేది. ఇంతకుముందు చాలా ఇబ్బందులు, మరుగుదొడ్ల శుభ్రత కావచ్చు, మిడ్ డే మీల్స్ అప్పుడు కడుక్కోవడం కానీ చాలా ఇబ్బందులు ఉన్నటువంటి క్రమంలో వారి దృష్టికి తెచ్చిన వెంటనే వెంటనే స్పందించి ఆ హృదయం మంచి స్పందించినటువంటి ఆ హృదయంతో వాళ్ళు 3 లక్షల రూపాయలతోటి బోర్వెల్, మోటారు, పైప్ లైన్ అందించి పాఠశాలలో సమృద్ధిగా నీరు ఏర్పడడానికి వారు సహకారం అందించారు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పిల్లలు కేవలం చదివే కాకుండా ఆటల్లో కూడా మానసికంగా ఉల్లాసంగా ఉండాలనే ఉద్దేశంతో ప్లే గ్రౌండ్లో టోటల్గా ఎక్విప్మెంట్స్ ఇచ్చేసి ఒక ఆట స్థలంలాగా తయారు చేసి అన్ని ఎక్విప్మెంట్స్ తోటి జారుడు బల్ల, ఉయ్యాలలు ఇట్లాంటి మొదలైనటువంటి పరికరాలతోటి మానసిక ఉల్లాసం కలిగించడానికి క్రీడలకు కూడా ప్రాముఖ్యత ఇచ్చి ఆటపాటల్లో కూడా వారిని ఆనందింపజేసినటువంటి సంస్థకు, అలాగే చదువుకోవడంలో కూడా చాలా దృశ్య శ్రవణ పరికరాలు ప్రొజెక్టర్ ఇచ్చి, అలాగే talking slates, digital talking slates ఇచ్చి పిల్లల్లో నా విద్యా బోధనలో వాళ్ళు నేర్చుకునే క్రమంలో ఉత్సాహంగా నేర్చుకునే విధంగా ప్రోత్సహిస్తూ, వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ మా పేద పిల్లల పట్ల వారు ఒక మంచి దృక్పథంతో సొంత లాభం కొంత మానుకు పొరుగువారికి తోడ్పడే విధంగా వారి యొక్క లాభాల నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ కింద మన పాఠశాలకు చేస్తున్న కృషిని, వారి యొక్క సహకారాన్ని మేము మరవలేము. ఈ సందర్భంగా వారికి మెడ్వాన్ మరియు పార్కర్ ప్రతినిధులకు ఇంద్రేశం పాఠశాల ప్రధానోపాధ్యాయునిగా శ్రీనివాసరావు గారు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much Parker, thank you very much Medwan. Thank you.